ఆమెది ఓ మారుమూల గ్రామం. తల్లిదండ్రులు కూలీనాలి చేస్తేనే పూట గడిచే పరిస్థితి. దీనికి తోడు ఆ అమ్మాయికి మానసిక లోపం కారణంగా ఎన్నో అవమానాలు, అవహేళనలు ఇవేవీ ఆమె ప్రతిభను అడ్డుకోలేకపోయాయి. ఆటంకాలు, అవాంతరాలను ఆత్మవిశ్వాసంతో అధిగమించి ఆ యువతి ముందడుగు వేసింది. అలా వేసిన ఆ అడుగులే నేడు విశిష్ట క్రీడా పురస్కారం అర్జున అవార్డుకు ఎంపికయ్యేలా చేశాయి. ఆమె ఓరుగల్లు ముద్దుబిడ్డ అథ్లెట్ దీప్తి జివాంజీ.
దీప్తి జీవాంజీ స్వస్థలం వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం కల్లెడ. ఆ మారుమూల గ్రామం నుంచే అథ్లెట్గా ఒక్కో మెట్టు ఎక్కి అర్జున అవార్డుకు ఎంపికైంది. దీప్తి జీవాంజీది కడు పేద కుటుంబం. తల్లిదండ్రులు కూలి పని చేస్తేనే ఇల్లు గడిచేది. వీటికి తోడు మానసిక లోపం. ఇన్ని అవరోధాల్ని దాటి దీప్తి జీవాంజీ సవాళ్లనే అవకాశాలుగా మలుచుకుంది. ఆకాశమే హద్దుగా దూసుకుపోతూ పారా ఒలింపిక్స్లో విజయ కేతనం ఎగురవేసింది. తాజాగా కేంద్రం అందించే అర్జున అవార్డుకు దీప్తి జీవాంజీ ఎంపికైంది. పరుగంటే దీప్తికి ప్రాణం. కల్లడలోని రూరల్ డెవలప్మెంట్ ఫౌండేషన్ పాఠశాలలో చేరిన దీప్తి తరచూ జరిగే పరుగు పోటీల్లో పాల్గొని పురస్కారాలు దక్కించుకునేది. పరుగులో ఆమె వేగాన్ని గుర్తించిన పీఈటీ వెంకటేశ్వర్లు మరింత మెరుగులు దిద్ది హనుమకొండలో జరిగిన జిల్లా స్థాయి పోటీల్లో పాల్గొనేలా చేశారు. రాష్ట్ర స్థాయి పోటీల్లో కాళ్లకు బూట్లు కూడా లేకుండానే పలు పోటీల్లో పాల్గొని దీప్తి విజయం సాధించింది. Athletic coach Nagapuri Ramesh, R G F నిర్వాహకులు రామ్మోహన్ రావు ప్రోత్సాహంతో హైదరాబాద్ పుల్లెల గోపీచంద్ అకాడమీలో చేరి మరింత రాణించింది.
మా నాన్న పైపుల కంపెనీలో పనిచేస్తారు, అమ్మ కూలి పని చేస్తారు. అంటే చిన్నప్పుడు స్కూల్లో జెండా వందనం అప్పుడు ఆటల పోటీలు జరిగినప్పుడు అందులో పార్టిసిపేట్ చేశాను. రన్నింగ్లో రన్నింగ్లో పార్టిసిపేట్ చేసి ఫస్ట్ వచ్చేదాన్ని. అట్లా స్కూల్ పీటీ సార్ గుర్తించారు నాకు. అథ్లెటిక్స్లో ఎక్కువ ఇష్టపడేది రన్నింగ్. నెక్స్ట్ వచ్చే ఒలింపిక్స్లో కూడా నేను గోల్డ్ కొట్టాలి, రికార్డు పెట్టాలని. నా లైఫ్లో నేను అంటే ఒలింపిక్స్ ఆడ ఆడాలని నా లక్ష్యం. అంటే నాకు చిన్నప్పటి నుంచి చూసుకుంటే స్కూల్లో పీటీ సార్ చాలా ప్రోత్సహించారు. ఇక్కడ హైదరాబాద్ వచ్చిన తర్వాత నన్ను నాగపూర్ రమేష్ సార్ చాలా ప్రోత్సహించి నన్ను నాకు చాలా శిక్షణ ఇచ్చి నాకు ఇంత స్థాయికి తీసుకొచ్చారు. నేను ఇప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్లో అచీవ్ చేస్తున్నందుకు నాకు చాలా సంతోషం.
మానసిక వికలాంగుల విభాగంలో పారా క్రీడల్లో పాల్గొంటూ అంచెలంచెలుగా ఎదుగుతూ దీప్తి పలు పతకాలు సాధించింది. రెండు వేల ఇరవై రెండు నవంబర్లో ఎలాంటి అంచనాలు లేకుండా బరిలో దిగిన దీప్తి పారా ఆసియా క్రీడల్లో పాల్గొని స్వర్ణ పతకం సాధించింది. వరల్డ్ పారా అథ్లెటిక్స్లో వరల్డ్ రికార్డును నమోదు చేసింది. సెప్టెంబర్లో ప్యారిస్లో జరిగిన నాలుగు వందల మీటర్ల టీ ట్వంటీ విభాగం ఫైనల్లో దీప్తి యాభై ఐదు పాయింట్ ఎనిమిది రెండు సెకండ్లలో లక్ష్యాన్ని చేరుకుని కాంస్య పతకం సాధించి చరిత్ర సృష్టించింది.
ఎందరికో స్ఫూర్తిగా నిలిచిన దీప్తి జీవాంజీ అర్జున అవార్డుకు ఎంపికవడంతో సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు, ప్రజా ప్రతినిధులు ప్రశంసల జల్లు కురిపించారు.